మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము.
కలిసి అవసరం వచ్చినప్పుడు కలిసి పనిచేద్దాం. అభివృద్ధి అంటే కలిసి చేసుకుందాం, కలిసి జీవిద్దాం, కలిసి ఒకటిగా నడుద్దాం. మీకు మాటిస్తున్నా, కష్టపడి పైకి వచ్చిన వాడిని, ఒకే కుటుంబాన్ని నమ్ముకొని, ఒకే పార్టీని నమ్ముకొని రాజశేఖర్ గారి కుటుంబంతో 34, 36 సంవత్సరాల పైన ఒకే కుటుంబంలో పెరిగిన వాడిని, ఆ క్యారెక్టర్తో చెప్తున్నా, నేను ఇంకా జీవితకాలం ఇక్కడి నుంచే, ఈ పొదిలి ప్రాంతం నుంచే మీ సభ్యుడిగా ఇక్కడి నుంచే మీతో కలిసి ఉంటానని, మీ అందరి ఆశీస్సులతో ముందుకు వెళతానని, మీరందరూ శభాష్ అనిపించుకునేలాగా జగనన్న మాకు మంచి వ్యక్తిని పంపించాడు, మంచి వ్యక్తిని మా కుటుంబంలో సభ్యుని చేశారని జగనన్నని మీరందరూ కూడా మెచ్చుకునేలా, గర్వంగా చెప్పుకునేలా నా ప్రవర్తన ఉంటుందని, మీ కుటుంబంలో ఒకటిగా ఎప్పటికీ ఉంటానని తెలియజేస్తూ నమస్కరిస్తూ సెలవు. నాకు వేరే పని లేదు, మళ్ళీ చెప్తున్నా, నాకు పూర్తి సమయం మీతో ఉండేవాడిని నేను. కాబట్టి ప్రతి పంచాయతీ.
నాగార్జున రెడ్డి గారికి, ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ముందుగా ధన్యవాదాలు. నేను నాగార్జున నీకు ఎంత వచ్చిందంటే 18,750 దాకా వచ్చిందన్నారు. ఈ పొదిలి మండలంలో ఎంత వచ్చిందన్నా అని అడిగాను. 7
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.